నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం కొమరారంలో యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు దారావత్ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా పట్టభద్రులైన ఓటర్లతో నిర్వహించిన అవగాహన సదస్సులో ఎమ్మెల్యే కోరం కనకయ్య పాల్గొని మాట్లాడారు. సమస్యల మీద పోరాడుతూ బడుగు బలహీన వర్గాల సమస్యల కోసం కృషి చేస్తున్న తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించాలని ఎమ్మెల్యే కోరారు. ఈ కార్యక్రమంలో పులి సైదులు, మండల రాము, అశోక్, సతీష్, రాంబాబు, రమాదేవి, నవీన్, సంపత్, వెంకటేష్, మహేష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
కొమరారం గ్రామ పంచాయతీ రెవెన్యూ గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ కమిటీకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఈ యొక్క సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇల్లందు నియోజకవర్గ మన శాసనసభ్యులు శ్రీ కోరం కనకయ్య గారికి, అదేవిధంగా ఇల్లందు మండల ఉపాధ్యక్షులు వైఎస్ఆర్ ఎంపీ మండల రామ్ గారికి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పులిశైలాలకు మరియు మిత్రుడు సతీష్కు, మిత్రుడు అశోక్కు, కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి అరణ్ కిరణ్ గారికి, మరి భానోత్ రామ్.
ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రశేఖర్ గారు, మనతో పాటు కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రచారంలో భాగంగా.
మనందరికీ తెలుసు, నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టుభద్రుల ఎన్నికల్లో మరి ప్రశ్నించే గొంతు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్న గారు మరి పోటీ చేస్తున్నారు. మరి తీన్మార్ మల్లన్న గారి గురించి మరి అందరికీ తెలియంది కాదు, మీ అందరికీ తెలుసు. గత ఎన్నికల్లో కూడా మరి ఆయన ప్రత్యర్థులకు కౌంటింగ్ లో మరి చెమటలు పట్టించిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మరి అందరికీ కూడా చెమటలు పట్టించి స్వల్ప మెజార్టీతో ఓడిపోయిన సంగతి కూడా మనందరికీ తెలుసు. అందు గురించే తీన్మార్ మల్లన్న గారు కూడా ఈసారి మళ్ళీ పోటీలో ఉండరు. మీరందరూ కూడా మరి బాగా అర్థం చేసుకోవాలి. మరి ఆయన ప్రశ్నించే గొంతు, మరి ఆయన గెలిస్తే మనకి అన్ని సమస్యలు కూడా మరి పట్టుభద్రులకి అన్ని కూడా పరిష్కారం అయితే అనే సంగతి కూడా మనందరం తెలుసుకోవాలి. మరి రేపు ఇరవై ఏడున జరిగే ఎన్నికల్లో మరి తీన్మార్ మల్లన్న గారి బ్యాలెట్ లో రెండో నెంబర్ గుర్తు, మరి ఆ రెండో నెంబర్ పై మొదటి ప్రాధాన్యత ఓటు, మరి ఒకటే ప్రాధాన్యత ఓటు వేయాలి, వేరే ఇంకా ఏం వేయొద్దు. ఒకటే తీన్మార్ మల్లన్న గారికి ఒకటే మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని మీ అందరికీ కోరుకుంటూ.
సోమవారం జరిగేటటువంటి ఎమ్మెల్సీ ఎలక్షన్లు, పట్టభద్రుల ఉప ఎమ్మెల్సీ ఎలక్షన్లు గతంలో పల్లా రాజేశ్వర రెడ్డి గారు పోటీ చేసి ధన ఆశ చూపించి ఓట్లని సొంతం చేసుకొని గెలిచి మళ్ళీ ఆయన యొక్క పాఠశాలను విస్తరించుకోవడానికి, ఆర్థికంగా బలపడడానికి మళ్ళీ ఈ నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలని కూడా పక్కన పెట్టి ఇచ్చినటువంటి వాగ్దానం ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నిలబెట్టుకోకుండా ఈ ఎమ్మెల్సీ పదవికి మధ్యలోనే రాజీనామా చేసి గడిచినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో ఆయన గెలుపొందడం జరిగింది. కాబట్టి ఈ ఉప ఎన్నిక అనేది రావడం జరిగింది. ఈ ఉప ఎన్నికకు మన కాంగ్రెస్ పార్టీ తరఫున తీన్మార్ మల్లన్న గారు, మీకందరికి తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు, ఒక సాదా సీదమైనటువంటి కుటుంబం నుంచి గవర్నమెంట్ బడిలో చదువుకొని అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఒక క్యూ న్యూస్ అనేటటువంటి ఒక ఒక టీవీ సంస్థను స్థాపించి టిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ గా ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలను అన్ని కూడా కళ్ళకు కట్టినట్టుగా అందరికీ చూపించి మల్లన్న ఒక అందరి ఒక ఇంటి ఫ్యామిలీ మెంబర్ గా అందరికీ ఆయన తెలుసు మల్లన్న. ఇవాళ ఆయన్ని నిరుద్యోగ సంస్థ ఉందా, నిరుద్యోగ సమస్య ఉందంటే కేసు పెట్టారు. అదేవిధంగా పేపర్ లీకేజ్ జరిగిందంటే, పేపర్ లీకేజ్ అంటే మళ్ళాంటి కష్టపడి మన పిల్లలు కష్టపడి రాత్రి పగలు కష్టపడి చాలీ చాలని డబ్బుతోటి కోచింగ్లు తీసుకొని పరీక్షల్లో ర్యాంకు సాధిస్తే ఆ ర్యాంకుని కాకుండా దాన్ని పేపర్ లీకేజ్ చేసి సింపుల్ గా వాళ్ళకంటే ఇంకో మార్కు తెప్పించుకొని ఆ జాబ్ని వాళ్ళు సొంతం చేసుకునే విధంగా చేసిన దాని మీద ప్రశ్నిస్తే కేసు పెట్టారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే అనేక సార్లు కూడా ఆయన మీద కేసు పెట్టి నిర్బంధించి అనేక ఇబ్బందులు పాలు చేశారు. అయినా కానీ మల్లన్న ఏనాడు కూడా వాళ్ళకు రాజీ పడలేదు. ఎప్పుడు కూడా వాళ్ళకి లొంగకుండా ఆయన చివరి వరకు కూడా పోరాటం చేసుకుంటూనే వచ్చాడు. కాబట్టి అటువంటి నిక్కచ్చిగా ఉన్నటువంటి మన మల్లన్న గారిని రేపు జరగబోయేటటువంటి ఇరవై ఏడో తారీఖులో ఉన్నటువంటి ఎలక్షన్లో ఇవాళ చాలా మంది కూడా బయట ఉన్నటువంటి మన పిల్లలందరినీ కూడా రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్ లో రేపు ఆదివారం కాబట్టి ఆదివారం వాళ్ళందరినీ కూడా ఇంటికి చేర్చుకొని సోమవారం జరిగేటటువంటి ఈ ఉప ఉప ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎలక్షన్ లో మల్లన్న గారి గుర్తుకి రెండో నెంబర్ గుర్తుకి ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించి ప్రత్యక్ష పార్టీని బొందపెట్టే విధంగా ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ అందరికి ఇక్కడ చేర్చడానికి గల ముఖ్య కారణం ఏంటంటే మాకంటే కదా మన ఫ్యామిలీ వాళ్ళకు మీరు విషయాన్ని తెలియజేసి నిస్వార్థంగా వాళ్ళని ఇంటికి రప్పించి వాళ్ళందరినీ ఓటు వేయించేలాగా మీరందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మల్లన్న గారి రెండో నెంబర్ గుర్తుకి ఒకటి అంకేసి భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ పేరు పేరున కోరుకుంటూ.
ఈ నెల ఇరవై ఏడో తారీఖు జరిగేటువంటి ఉప ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి, నిరంతరం టీవీలో సమస్యల మీద మాట్లాడి పరిష్కారం చేసే గొప్ప వ్యక్తిగా పేరు తెచ్చుకునే వ్యక్తి తీన్మార్ మల్లన్న గారికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రకటించాం. వారు గతంలో పల్లా రాజిరెడ్డి మీద స్వల్ప తేడాతో ఓడిపోయి నిరంతరం అయినా సరే ప్రజల కోసమే పనిచేస్తున్నట్టు గొప్ప వ్యక్తిగా మనం ఈనాడు మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డి అని ఎన్ఆర్ఐ, అమెరికాలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకోలేనటువంటి వ్యక్తిగా మనందరం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే నిరంతరం మధ్యతరగతి కుటుంబంలో జన్మించి వారు ఉన్నత విద్య అభ్యసించి ప్రభుత్వ పాఠశాలలో చదివినటువంటి వ్యక్తి. అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి కొన్ని కోట్లు సంపాదించి అమెరికాలో చదివి వచ్చినటువంటి వ్యక్తిగా మరి ప్రజలకు సంబంధం లేదు, ప్రజాసేవ చేయలేదు, ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యక్తులు మనం ఓట్లేస్తే ఏమైతే ఒకసారి గుర్తుంచుకోవాలి, మళ్ళీ అమెరికా వెళ్ళిపోతున్నాడు. మరి తీన్మార్ మల్లన్న వచ్చేసి నిరంతరం ప్రజల కోసం సేవ చేస్తూ, ప్రజల సమస్యల మీద పోరాటం చేస్తూ, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కాపాడే బాధ్యత తీసుకొని ఎవరు ఉన్నా లేకపోయినా ప్రజల కోసం పనిచేస్తా, ఎవరికి సమస్య వచ్చినా కూడా ఇమ్మీడియట్గా స్పందించి ఫోన్ ద్వారా మరి ఆ పేద కుటుంబాన్ని కాపాడే బాధ్యత తీసుకున్న గొప్ప వ్యక్తిగా మనందరం కూడా మరి గుర్తించాలి, ఆశీర్వదించాలి. ఇకపోతే తెలంగాణ రాష్ట్రంలో ఎలాంటి మరి రాజకీయాలు వచ్చాయి? గతంలో పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉండి ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి మాట మార్చి మోసం చేసినటువంటి వ్యక్తులకు వేద్దామా, లేదా మల్లన్నకి వేద్దామని కూడా ఒక ఆలోచన చేయాలి. మీరందరూ కూడా చాలా వరకు ఉపాధ్యాయ వృత్తిలో కానీ మరి గ్రాడ్యుయేట్ చేసి నిరుద్యోగ వృత్తిలో కానీ ఉన్నటువంటి మిత్రులందరూ కూడా ఒక ఆలోచన చేసి ఇరవై ఏడో తారీఖు ఎన్నికల్లో అందరం కూడా నిరుద్యోగుల కోసం కష్టపడేటువంటి గొప్ప నాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి తీన్మార్ మల్లన్న గెలుపు కోసం మీ వంతు కృషి చేయాలి, సాయం చేయాలి. గ్రాడ్యుయేట్ తల్లిదండ్రులు ఉంటారు ఇక్కడ, వారు కూడా ఇప్పుడే చెప్పారు మిత్రులు చంద్రశేఖరరావు గారు కూడా, కూలి పని చేసి కష్టపడి హైదరాబాద్లో కోచింగ్ పంపిస్తే పేపర్ లీకేజ్ అయిన పరిస్థితులు. అదే కాకుండా పదో తరగతి పేపర్ కూడా ఆ ప్రభుత్వం లీకేజ్. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకుని మరి గొప్పగా పరిపాలన చేసినటువంటి తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యంలో మన ప్రీతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా అన్ని రకాల సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన ఉద్యోగాలు కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మొన్న తీన్మార్ మల్లన్న గారు చెప్పడం జరిగింది, డిఎస్సి కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది త్వరలో. త్వరలో అంటే రేపు జూన్ ఏడు వరకు కోడ్ ఉంటుంది. దాని తర్వాత అన్ని ఉద్యోగాలు పర్వాలు వస్తాయి. గతంలో చాలా మోసాలు జరిగాయి. రెండు పది సంవత్సరాలు కూడా ఆనాటి ప్రభుత్వం ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి నిరంతరం ప్రజల్ని మోసం చేసినటువంటి ఆ పార్టీని పక్కకు పెట్టే విధంగా ప్రజలు గొప్ప తీర్పిచ్చారు. అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరి మొన్నటి వరకు ఈ ఉప ఉప ఎన్నిక రావడానికి కారణమైనటువంటి వ్యక్తి పల్లా రాజిరెడ్డి గారు ఇప్పుడే మరి వారు బయటికి పోయి వేరే మరి ఎమ్మెల్యే ఉద్యోగం ఎమ్మెల్యే మరి దీనికి రిజైన్ చేసి ఎమ్మెల్యేకి పోయి ఆనాడు చెప్పాడు, ఎవరైతే నిరుద్యోగులు ఉంటారో నిరుద్యోగుల కోసం ఉద్యోగాలు ఇప్పించే విధంగా పోరాటం చేస్తా చెప్పి చెప్పినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీలు రిజైన్ చేసి ఎమ్మెల్యేగా పోయి ప్రభుత్వం వస్తే మంత్రి ప్రజల్ని దోసుకునే విధంగా ప్రయత్నం చేయాలని ఆలోచన చేసినటువంటి వ్యక్తిని ప్రజలు మంచి గుణపాఠం చెప్పి మీరు ఎమ్మెల్యేగా ఉండండి అని చెప్పి మరి ప్రభుత్వం రాకుండా ఇందిరమ్మ రాజ్యం తెచ్చినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి వ్యక్తి మరి మన తీన్మార్ మల్లన్న గారు. మీరు తప్పకుండా సీరియల్ నెంబర్ రెండు రెండులో ఒక అంకె వేసి మరి రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత ఇవ్వకుండా ఒకే ఓటు వేసే విధంగా గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఒక ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. తప్పకుండా తీన్మార్ గారు తీన్మార్ మల్లన్న గారు గతంలో స్వల్ప తేడాతో ఓడిపోయి ఒక ఐదు వేలు సుమారు ఓట్లతో ఓడిపోయినటువంటి వ్యక్తి. మరి ఈరోజు అన్ని పార్టీలు కూడా సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం, చివరికి బాగున్నటువంటి ఎమ్మెల్యే పార్టీ కూడా ఆయనకు మద్దతు ఇచ్చే కార్యక్రమంలో నిమగ్నంగా ఉన్నటువంటి పరిస్థితి. మరి మిత్రులారా, అక్క చెల్లెలారా, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా తీన్మార్ మల్లన్న గెలిపించే విధంగా ప్రయత్నం చేయాలి. ఇంకా సమయం దగ్గర పడ్డది. ఇరవై ఏడు అంటే ప్రచారం ఈరోజు లాస్ట్ ఘట్టం ఇది. ఇరవై ఏడు తారీఖు ఉదయం పొద్దున్నే అందరూ కూడా బయలుదేరి ఎల్లందు వచ్చి ఎల్లంలో ఉన్నటువంటి మీ బూత్లో రెండో సీరియల్ నెంబర్ రెండులో ఓటేసి గెలిపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం గ్రామస్తులు పెద్దలందరూ కూడా పేరు పేరు నమస్కారం. వారితో పాటు పత్రికా మిత్రులు కూడా విజ్ఞప్తి, మీలో గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మీరు కూడా తీన్మార్ మల్లన్నకు ఓటేసి గెలిపించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.